దావోస్లో తెలంగాణ రైజింగ్ మరోసారి దుమ్మురేపింది. ఫ్యూచర్ తెలంగాణపై రేవంత్ సర్కార్ బ్లూ ప్రింట్ ఇన్వెస్టర్స్ ని విపరీతంగా ఆకట్టుకుంది. దీంతో భారీ ఒప్పందాలతో తెలంగాణకు పెట్టుబడుల వెల్లువ కొనసాగింది. ఇక world economic forum follow up సదస్సు ప్రతిపాదనతో దావోస్లో అందరి చూపును తన వైపు తిప్పుకున్నారు రేవంత్. 3 రోజులు ప్రపంచ వాణిజ్య రాజధాని దావోస్ వేదికగా తెలంగాణ దూకుడు. వరల్డ్ ఎకానమిక్ ఫోరం 2026లో సదస్సులో తెలంగాణ మరోసారి తన సత్తా చాటుకుంది. ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో 1-to-1 భేటీ, ప్రత్యేక సెషన్స్లతో తెలంగాణ రైజింగ్ నినాదం లక్ష్యాలను, ప్రణాళికలను ప్రపంచం ముందు ఉంచింది రేవంత్ సర్కార్. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే కంపెనీలకు వచ్చి జరిగే లాభాలను, పారిశ్రామిక రంగానికి తామిచ్చే సహకారం ఏంటో సూటిగా ఆకట్టుకునే విధంగా వివరించింది రేవంత్ బృందం. గతేడాది ఇదే దావోసు వేదికగా 1.79 లక్షల కోట్ల పెట్టుబడులను సాధించింది తెలంగాణ ప్రభుత్వం. ఈసారి గత రికార్డ్స్ దీటుగా ఇన్వెస్ట్మెంట్ లక్ష్యంగా రేవంత్ బృందం దావోస్లో అడుగుపెట్టింది, లక్ష్యాన్ని చేరుకుంది. మరోసారి దావోస్లో అందరి దృష్టిని ఆకర్షించి మార్కు చాటుకున్నారు సీఎం రేవంత్. ఇన్వెస్టర్స్ ఆకట్టుకోవడంలో దేశంలోనే net zero city, future city నిర్మాణం, 2047 నాటికి 3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా ప్రణాళికలు, ఫ్యూచర్ తెలంగాణ లక్ష్యంగా విజన్ డాక్యుమెంట్ 2047. అంతేకాదు, world economic forum follow up సదస్సుపై రేవంత్ రెడ్డి చేసిన ప్రతిపాదనపై అంతర్జాతీయంగా ఆసక్తి పెరుగుతోంది. దీంతో ఈ ప్రతిపాదనకు WEF కూడా సానుకూలంగా స్పందించడంతో రేవంత్ దావోస్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. మొత్తానికి దావోస్లో పెట్టుబడులు, హైదరాబాద్లో పరిశ్రమలు, తెలంగాణ యువతకు ఉద్యోగాలు, 3 ట్రిలియన్ ఎకానమీ ఇదే లక్ష్యంగా దావోస్లో తెలంగాణ రైజింగ్ వెలిగిపోయింది. తెలంగాణకు ఇన్వెస్ట్మెంట్స్ వరద పారించింది. రేవంత్ దూకుడు ఈ తెలంగాణ కొత్త చరిత్రకు రెడ్ కార్పెట్ పరుస్తోంది.